హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మా హోటల్లో చేసేటువంటి చికెన్ కర్రీ రెసిపీ అండి. చాలామంది అడుగుతున్నారు, హోటల్లో చేసే చికెన్ కర్రీకి ఇంట్లో చేసుకునే చికెన్ కర్రీకి తేడా ఏంటి, హోటల్లో ఎందుకు అంత టేస్ట్ వస్తుంది అని చాలామంది కామెంట్స్ చేశారు. కొంచెం ఆ సీక్రెట్స్ ఏదో మాకు చెప్పరా అని చాలామంది అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో చేయడం జరిగిందండి. వీడియో పెద్దగా ఏముండదండి, పెద్దగా ఒక టెన్ మినిట్స్ లోపు అయిపోద్ది. చాలా సింపుల్గా చెప్తాను, మీకు అర్థమయ్యేలా క్లియర్గా. హోటల్లో మాకు మీకు తేడా ఏంది, ఎక్కడ పొరపాటు జరుగుతుంది, మేము ఏ మసాలాలు వాడతాం, ఎందుకు అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో మేము ప్రతి ఒక్కటి క్లియర్గా పిన్ టు పిన్ చెప్పడం జరిగింది. కాబట్టి వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. ఎందుకంటే చూ కొంతమంది ఏం చేస్తున్నారంటే వీడియో పూర్తిగా చూడట్లేదు, అక్కడక్కడ చూసి మళ్ళీ డౌట్లు అడుగుతున్నారు. నేను వీడియో ఒక నిమిషం రెండు నిమిషాలు ఎక్కువ పెడతాను, కానీ పిన్ టు పిన్ క్లియర్గా చెప్తానండి, దయచేసి అర్థం చేసుకోగలరు. ఫస్ట్ వచ్చేసి చికెన్ కర్రీ వచ్చేసి చికెన్ కర్రీకి నేను ఒక కేజీ వరకు తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో ఒక మూడు నాలుగు లెగ్ పీసులు కాస్త పొడుగ్గా కట్ చేశాను. పొడుగ్గా కట్ చేసి నేను తీసుకొచ్చానండి. చూడండి, ఒక కేజీ వరకు బైలర్ చికెనే అండి. ఇది నాటు నాటుకోడి కాదు, బైలర్ చికెనే. నాటుకోడి మసాలాలు అనేది మళ్ళీ వేరు ఉంటాయండి. తీసుకొచ్చి దాంట్లో ఒక మసాలాలు ఏమేయాలంటే మామూలుగా దొడ్డు సాల్ట్ వాడండి. ఫస్ట్ వచ్చేసి దొడ్డు ఉప్పు వాడితే ఏమవుతుందంటే మంచి టేస్ట్ వస్తుంది కూరకు. నేను ఒక కేజీ కొలతలు చెప్తాను చూడండి, క్లియర్గా చూడండి. దొడ్డుప్పు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. కారం వచ్చేసి ఒక టేబుల్ స్పూన్నర వేసుకోండి. టేబుల్ స్పూన్నర ఉప్పు లేని కారం అయి ఉండాలండి. కారం కొంతమంది సాల్ట్ వేస్తారు, లేదండి అట్లీస్ట్ మళ్ళీ టేస్ట్ రాదు, ఫస్ట్ చెప్తున్నాండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ మూడు బాగా కలపాలండి. ఈ మూడు బాగా కలిపిన తర్వాత తర్వాత మీరు ఒక పెరుగు ప్యాకెట్ ఉంటుందండి, ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది, అది తెచ్చుకొని కూడా అది కూడా కలపాల్సి వస్తుంది ఒక కప్పు. ఈ నాలుగు బాగా కలపాలి. ఈ కలిపిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందంటే ముక్కకు అనేది మంచి సాల్ట్ పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మెయిన్ సీక్రెట్ ఏంటంటే ఏ ఏదైనా సరే ఫిష్ కానీ మటన్ కానీ దేనికైనా సరే కానీ ముక్కకు అనేది ఉప్పు పడితేనే టేస్ట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుందండి. ఉప్పు లేని ఉప్పు లేనిది ఏ కర్రీ కూడా అంత బాగోదు. చూడండి, ఇప్పుడు నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను కదా, పెరుగు చెప్పాను కదా, ఇప్పుడు కలుపుతున్నాను. ఈ నాలుగు కలిపిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం కలిపిన తర్వాత ఇప్పుడు నేను పెరుగు కలుపుతున్నాను. బాగా కలపాలండి. ఎంత బాగా కలపాలంటే ఆ దొడ్డు సాల్ట్ అనేది కరిగిపోవాలి. అందులో కరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండండి.
మెయిన్ మసాలా అండి. ఒకటి పెరుగు వల్ల ఒకటి పెరుగు వల్ల మంచి మసాలా కూడా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి పెరుగు వల్ల ఇంకో ప్లస్ ఏంటంటే, పెరుగు ఎందుకు కలుపుతామంటే హోటళ్ళల్లో పెరుగు కలపడం వల్ల కూర అనేది కౌసు రాదండి, కర్రీ అనేది కౌసు ఉండదు, స్మెల్ రాదు. దానివల్లే హోటల్స్లో మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ పెరుగు కలుపుతాం. అందుకే బిర్యానీ దమ్ము కూడా పెరుగు కలిపి చేస్తారు చాలామంది. నెక్స్ట్ వచ్చేసి మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను కదండి. మూడు ఉల్లిగడ్డలు ఎందుకు మూడు ఉల్లిగడ్డలు ఎందుకని మీరు అనొచ్చు, గ్రేవీ కోసం అండి. మంచి గ్రేవీకి మన వైట్ రైస్కి మంచి గ్రేవీ ఉంటేనే, గట్టి గ్రేవీ ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది. అందుకే మూడు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డ అనేది ఎక్కువ తీసుకున్నాను గ్రేవీ కోసం. ఐదు పచ్చిమిర్చి అండి, ఐదు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకున్నాను, నిలువుగా కట్ చేసుకున్నాను, పొడుగ్గా ఇలా కట్ చేసి పెట్టుకోండి, పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. పొడుగ్గా కట్ చేసుకొని మళ్ళీ నిలువుగా ఒకసారి కటింగ్ చేసి సరిపోతుంది. ఒకటేసారి అండి ఇలా కట్ చేసి సరిపోతుంది. నెక్స్ట్ ఒక చిన్న కొంచెం అంత కొత్తిమీర అండి, కొత్తిమీర కట్ చేయండి సరిపోతుంది. మసాలాలు కూడా పెద్దగా ఏం పట్టవండి, మసాలాలు కూడా పెద్దగా ఏం పట్టవు, అది కూడా మీకు చెప్తాను. ఇప్పుడు మేకింగ్ స్టార్ట్ చేద్దామండి. ఆయిల్ తీసుకొని, మీ ఆయిల్ అంటే మీకు తెలిసే ఉంటుంది, కొంతమంది హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటారు, కొంతమంది వన్ ఫిఫ్టీ అలా తీసుకోవచ్చు. దాంట్లో రెండు బిర్యానీ ఆకు వేసేయండి, రెండు బిర్యానీ ఆకులు, రెండు లేక మూడు వేసేయండి సరిపోతుంది. ఆకు పొడుగ్గా ఉంటే రెండు, ఆకు చిన్నగా ఉంటే మూడు వేసేయండి. పచ్చిమిర్చి వేసేయండి. నెక్స్ట్ మనం కట్ చేసిన పచ్చిమిర్చి వేసేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ అనేది వేసేయాలండి, మనం కట్ చేసిన ఉల్లిగడ్డ వేసేయాలి. ఉల్లిగడ్డ వేసి ఉల్లిగడ్డ గోల్డ్ కలర్ అయ్యే వరకు వేగనివ్వండి. మెయిన్ గ్రేవీ ఈ రెండింటి వల్లనే వస్తుందండి. ఒకటి ఉల్లిగడ్డ వల్ల, రెండు పెరుగు వల్ల. ఈ రెండింటి వల్లనే మనకు చికెన్ కర్రీలో గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. నెక్స్ట్ కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి అనేది సింపుల్గా కొంచెం వేసుకోండి సరిపోతుంది. కస్తూరి మేతి వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుందండి. కాకపోతే ఎక్కువ వేయదు, ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే చేదు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ సేమ్ యాజ్ it is మసాలాలండి. అర టేబుల్ స్పూన్ పసుపు వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసేయండి. వేసి కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం వేగాలండి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి, చికెన్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి ఇప్పుడు మనం ఆ చికెన్ అందులో వేసేయాలి.
చికెన్ వేసి మగ్గుతూ ఉండాలండి చికెన్ మాత్రం. ఇంకొకటి, కొంతమంది ఏం చేస్తారంటే చికెన్ కాముందుగా దించుతారు, దానివల్ల టేస్ట్ పోతుందండి. ఎప్పుడైనా చికెన్ కర్రీ బాగా ఉడకాలి, బాగా ఉడికితేనే దాని టేస్ట్ అనేది వస్తుంది. ముక్క ఇలా చేత్తో పట్టుకుంటే మెత్తగా మెత్తగా అయిపోవాలి, అప్పుడే దానికి ఉన్న టేస్ట్ అనేది వస్తుందండి. కొంతమంది చేసే పొరపాటు ఏంటంటే చికెన్ కర్రీ కాకముందుగా దించుతారు, దానివల్ల చికెన్ కర్రీ అసలు టేస్ట్ రాదు, త్వరగా ఖరాబ్ అవుతుంది, అసలు వేస్ట్ అండి, చెప్పలేము ఇంకా. ఇప్పుడు ఆయిల్లో మగ్గిన తర్వాత మీరు ఏం చేస్తారంటే చికెన్ కర్రీ అనేది కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనివ్వండి. గ్యాస్ స్లోగా పెట్టి మగ్గనివ్వండి. చికెన్ కర్రీ అనేది కాస్త వైట్ కలర్లో అవుతూ ఉంటుంది, రెడ్ కలర్ కాదు, వైట్ కలర్లో. అంటే మనకు ఇంకా కొంచెం కారం పడుతుందని అర్థం. వైట్ కలర్ ఉంది చికెన్ కర్రీ, కారం మాత్రం ఇప్పుడు వేయద్దండి. చూడండి మారిపోతూ ఉంది. కొంచెం మళ్ళీ దొడ్డు సాల్ట్ వేసుకోండి, కొంచెం ఉందా లేదా అనే విధంగా వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మనం దొడ్డు సాల్ట్ అనేది వేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు కారం వేస్తున్నాను. ముక్క అనేది కొంచెం మగ్గింది. కొంచెం జాగ్రత్త పడుతూ ఉండండి, అడుగు పట్టకుండా చూసుకోండి కర్రీ అనేది. ఇప్పుడు వాటర్ పోసుకున్నామండి. ఆ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. వాటర్ ఎలా పోసుకుంటారంటే మీ గిన్నె ఎంత ఉందో అంత చూసుకొని ఆ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో. ఇప్పుడు ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంది. ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటే మనకు కర్రీ అనేది అయిపోతున్నట్టు లెక్క. కాకపోతే మాత్రం ఇంకా పూర్తిగా కాదండి, ఎందుకంటే ముక్క అనేది లెగ్ పీసులు మూడు మూడు కొట్టే మూడు కొట్టించాం, అవి అనేది సరిగ్గా ఉడకవు లోపల. అందుకే ఒక ముక్కను కాదండి మనం జడ్జ్ చేసేది, అన్ని పీసెస్ చూసుకోవాలి మనం. ముక్క ఎంత ఎక్కువ ఉడికితే అంత టేస్ట్ వస్తుంది ఆ రసానికి. ఇప్పుడు ఈ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇందులో మన నేను ఏమేం కలిపానంటే ఈ గరం మసాలాలో చెప్తానండి, అది వీడియో షూట్ చేయలేదు. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు లవంగాలు, నాలుగు ఎలాచి, ఇంతేనండి వేసింది. ఒక రెండు చెక్క, ఈ నాలుగు వేసానండి. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు నాలుగు లవంగాలు, నాలుగు ఎలాచి, రెండు చెక్క, ఇంతే. ఇది ఇదేనండి గరం మసాలా. దీంట్లో వేసాను గరం మసాలా. ఇది లైట్గా వేయించి ఇప్పుడు ఇందులో వేయడం జరిగింది.
మొత్తం అయిపోయిందండి, మొత్తం అయిపోయింది. ఇంతే చికెన్ కర్రీ చేసే విధానం ఇంతేనండి. కూర కౌసు రావడానికి, కౌసు రాకుండా ఉండడానికి పెరుగు పెరుగు వేసాం. గ్రేవీ రావడానికి పెరుగు మరియు ఉల్లిగడ్డ వేసాం. ఇంతేనండి. హోటల్లో వాడే చిట్కాలు అయితే మీకు పూర్తిగా చెప్పడం జరిగింది. దాంట్లో గరం మసాలా కూడా మీకు క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఒకవేళ గరం మసాలా వీడియో కావాలనుకుంటే మాత్రం, అరే గరం మసాలా మళ్ళీ చెప్పలేదు అనుకో, వీడియో చూపించలేదు అనుకుంటే మాత్రం నా మటన్ కర్రీ ఉంటుందండి. మటన్ కర్రీలో మీరు చూసుకోవచ్చు, సేమ్ యాజ్ it ఈస్గా అదే మసాలా ఇందులో మీరు వేసుకోవచ్చండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, అసలు పర్ఫెక్ట్గా ఉంటుందండి చికెన్ కర్రీ. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు వంతే మాత్రం మీరే అంటారు, నాకు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. చూడండి చాలా రుచికరమైన చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా మీకు ఫుడ్లో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, మీ ప్రతి కామెంట్కు రిప్లై ఇస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు యూజ్ అయ్యే ఛానల్ అండి. నేను ప్రతి వీడియోలో చెప్తాను, అన్ని ఛానల్స్ వేరు, నా ఛానల్స్ వేరు అని. మీకు బిజినెస్ పరంగా యూజ్ ఉంటుంది, అన్ని విధాలుగా యూజ్ ఉంటుందండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా బయోలో నా నెంబర్ ఉంది, మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. నా నెంబర్ కూడా పెట్టిన వ్యక్తి ఏకైక వ్యక్తి నేనేనండి. మీకు కర్రీ అయితే ఎలాంటి ఫ్లాప్స్ ఉండవు. అలా అదేవిధంగా మీరు బిర్యానీ సెంటర్ పెట్టుకోవాలన్నా కూడా అన్ని విధాలుగా నా దాంట్లో బిర్యానీలు ఉన్నాయి. ఓకేనండి, చాలా thank you. Subscribe మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దండి. చాలా చాలా.